హలో అండి, welcome to my channel. Srikakulam special చుప్పులండి ఇవి, చాలా ఫేమస్ అన్నమాట శ్రీకాకుళంకి. చాలా టేస్ట్గా ఉంటాయి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చక్కటి వంటకం అండి ఇది. మనకి ట్రెడిషనల్ వంటకం కూడాను, మన అమ్మమ్మల నాటి నుంచి వస్తుందన్నమాట ఈ చక్కినాలు. పెళ్ళికైనా ఏ ఫంక్షన్కైనా ఇవి సారీలాగా పెడతారండి. ఈ చక్కినాలు అనేవి సారీలోన కంపల్సరిగా పెడతారనమాట. ఈ చక్కినాలు అంత టేస్ట్గా ఉంటాయి, అంత ఫేమస్ కూడాను శ్రీకాకుళంకి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి ప్లీజ్. వీటికి రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటుందండి. ఆ రేషన్ బియ్యం అయితేనే ఈ చుప్పులు అనేవి చక్కగా వస్తాయండి, చాలా బాగుంటాయి. మనకి బియ్యం అనేది ఒక 3 గంటల సేపు నానబెట్టుకోవాలండి. నానబెట్టుకొని మనం ఎన్ని చేసుకుంటామంటే అన్ని నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత మనం అది చక్కగా పిండి ఆడించుకోవాలండి. తడి బియ్యం ఆడించుకొని ఆ తడి పిండేమో చక్కగా అది అణిచిపెట్టి ఉంచుకోవాలండి, పొడి బారిపోకుండా ఆ తడి కొద్దిగా ఉండాలన్నమాట. అలా ఉన్న తర్వాత నేను 3 కప్పుల పిండి తీసుకున్నానండి. 3 కప్పుల పిండికి 1 కప్పు నువ్వులు వేసుకోవాలి. ఫుల్గా వేసుకోవాలండి నువ్వులు అనేవి. కప్పు నింపుగా వేసుకుంటే ఎన్ని నువ్వులు ఉంటే అంత గుల్లగా వస్తుంది అనమాట. చక్కినాలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి. ఆ నువ్వులు వేసుకున్న తర్వాత జీలకర్ర 1 స్పూను, సాల్ట్ 1 స్పూను, తర్వాత కారం కొద్దిగా వాళ్ళ టేస్ట్కి తగ్గట్టు వేసుకున్నా పర్వాలేదు, వేసుకోకపోయినా పర్వాలేదండి. మన కారం కొద్దిగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ మూడు దాంట్లోని వేసుకొని ఈ పిండి, నువ్వులు, ఈ జీలకర్ర, సాల్ట్, కారము మొత్తము కలిసినట్టుగా చక్కగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత వీటికి ఎక్కువ గబుక్కున నీళ్ళు వేయకూడదండి. మనం చూసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుతుండాలి. ఎందుకంటే తడిపిండి కాబట్టి, అందులోన పిండి బియ్యపు పిండి కాబట్టి కొద్దిగా అది మనము చూసుకొని వేసుకుండాలండి. జారిపోద్ది ఎక్కువ వేసామంటే. మనము ఇక్కడ మాత్రం చూసుకోవాలండి, జాగ్రత్తగా కలుపుకుంటుండాలా. కొద్ది కొద్దిగా లిటిల్ ఒక 2 స్పూన్లు 2 స్పూన్లు వేసుకొని కలుపుకోవాలి. మనకి చూడండి చపాతీ పిండిలాగా కలిసిపోవాలండి. అలా కలుపుకోవాలి. కొద్దిగా గట్టిగున్నా పర్వాలేదు, మనం చెయ్యి తడి చేస్తాం కాబట్టి, ఇలాగా మనము చుప్పులు చుట్టినప్పుడు తడి చేస్తాం కాబట్టి ఆ తడి కూడా చాలండి వీటికి. అందుకు మనం కొద్దిగా గట్టిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక క్లాత్ వేసుకోవాలండి. ఒక పొడి క్లాత్ వేసుకోవాలి. క్లాత్ వేసుకొని మనము చిన్న చిన్న ముద్దల్లాగా తీసుకోవాలండి. చూడండి ఎలా తీసుకుంటున్నానో ఆ ముద్దలు తీసుకొని చేతికి కొద్దిగా తడి చేసుకోవాలి. తడి చేసుకొని మనం ఈ వేళ్ళతోని ఇలాగా నులుపుతుండాలండి.
ఇలా నులుపుతుండి మీదకి ఎత్తి ఇలా తిప్పుతుండాలి. ఇలా తిప్పితే మనకి చక్కినాలు రౌండ్గా వస్తాయండి. మనము చేతికి అలా తిప్పుతుండాలి, ఆ పిండి అనేది మనకి కిందకి వస్తుంటుంది అనమాట. అలా తిప్పుతుంటే నేను ఇదే ఫస్ట్ టైం అండి. ఒక్కసారి మా పక్కింటి ఆవిడ చేసినప్పుడు నేను చూశాను అనమాట. చూస్తే ఆవిడ ఇలాగే తిప్పింది, అది అలాగ నేను చూశానండి. చూసి ఆవిడ చుప్పులు చేయడం చాలా బాగా చేస్తుంది ఆవిడ, చాలా టేస్ట్గా ఉంటాయి. అలాగ నేను చూసి నేర్చుకున్నానండి. ఇదే నేను ఫస్ట్ టైం చేయడం అనమాట. ఫస్ట్ టైం అయినా చక్కగా వచ్చాయండి. అలా తిప్పడం చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉందండి. ఇది ఫస్ట్ టైం కదా ఇలా చేయడం, అయినా బాగుంది ఇలా తిప్పడం. తిప్పి చేయడం అంటే కొద్దిగా సరదాగా ఉందన్నమాట. ఆ పొడి క్లాత్ మీద అన్నీ అలా చుట్టుకోవాలండి. చుట్టుకున్న తర్వాత చూడండి చక్కినాలు ఎంత చక్కగా వచ్చాయి కదా. తెలంగాణలోన చక్కినాలు అంటారనమాట, మన ఆంధ్రాలోన చుప్పులు అంటారు. ఈ చుప్పులు అనేవి చూడండి అలా చుట్టేసుకోవాలి. అన్నీ పర్ఫెక్ట్గా ఒకేలాగా వచ్చినట్టు చూసుకోవాలండి. చూసుకున్న తర్వాత కొద్దిగా చిన్న చిన్న వేసుకున్నా పర్వాలేదు, చిన్నపిల్లలు ఇవ్వడానికి వాళ్ళకి తినడానికి బాగుంటుంది. పెళ్లి శారీల్లోకి అయితే ఇంకా పెద్దవి చేస్తారండి. ఎంత బాగుంటాయి అవంటే. బెల్లంవి కొంతమంది చేస్తారు, పెళ్ళికి బెల్లం చేస్తారు, చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి కూడా బాగుంటాయి. మనం టీ తాగినప్పుడు గట్టా ఇలాంటివి ఒకటి నవిలుకొని టీ తాగుతుంటే సూపర్గా ఉంటుందండి. ఆ టేస్టే వేరు. ఇవన్నీ చుట్టిన తర్వాత ఒక అరగంట దాకా ఆరాలన్నమాట. ఇవి ఎంత బాగా ఆరితే మనకి అంత గుల్లగా వస్తాయండి. స్టవ్ వెలిగించుకొని ఒక పెనంలోన ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆయిల్ ఎక్కువే వేసుకొని, ఎందుకంటే నేను కొద్దిగా వేసుకున్నాను, మళ్ళీ ఆయిల్ రిపీట్ చేయకూడదు కదా, అందుకనేసి నేను కొద్దిగా వేసుకున్నాను. వేసుకొని కొద్దిగా కొద్ది కొద్ది వేపుకుంటే సరిపోద్ది, ఇంట్లోనే కదా, చక్కగా చేసుకోవచ్చు. అలాగా ఆయిల్ హీట్ ఎక్కాలండి. హీట్ ఎక్కిన తర్వాత అలా ఒక్కొక్కటి చూడండి పట్టుకుంటే చక్కగా వచ్చేసాయి అన్నమాట. తీసిన వెంటనే అలా చక్కగా ఆరిపోయేవన్నమాట అవి. అలాగా ఆరిపోయిన తర్వాత ఇలా వేసేసుకోవాలి. వేసుకొని సిమ్లోనేనండి, స్టవ్ హైలో పెట్టకూడదు, సిమ్లోనే చక్కగా వేయించాలండి. అవి కరకరలాడుతాయి అన్నమాట సిమ్లో వేయిస్తే. కొద్దిగా ఓపిక మీద అలా సిమ్లో వేయించుకోవాలండి. నేను నాలుగు నాలుగు వేసుకొని అలా వేయించుకున్నాను. చూడండి కలర్ చక్కగా మారాయి కదా. అలాగా గోల్డ్ కలరు వచ్చినంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని అవి ఒక పక్కకి తీసేసుకోవాలి. చిన్న పుల్ల సాయంతోనే అవి తీసేసుకుంటే మనకి ఈజీగా వచ్చేస్తాయండి. చూడండి అలా తీసేసుకోవాలి. తీసుకొని నూనె ఎక్కువ వీటికి పేర్చదండి, చాలా టేస్ట్గా ఉంటాయి. నూనె పేర్చదు, ఒంటికి కూడా చాలా మంచిదండి. నువ్వులు కదా, ఐరన్ ఫుడ్, మన ఒంటికి చాలా మంచిది. ఇవి మన పంటికి కూడాను ఇలాంటివి నవ్వులుతున్నప్పుడు మనకి పంటికి కూడా చాలా మంచిదండి. మన ట్రెడిషనల్ వంటకం అండి చుప్పులు, చాలా ఫేమస్ శ్రీకాకుళంకి, చాలా టేస్ట్గా ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.